శ్రీమాత్రే నమః. లలితాదేవికి పూలపాట.
పువ్వులు పువ్వులు కోయుదమా లలితమ్మ మెడలో వేయుదమా. పువ్వులు పువ్వులు కోయుదమా లలితమ్మ మెడలో వేయుదమా. మల్లె పువ్వులు కోయుదమా మహాలక్ష్మి మెడలో వేయుదమా. మల్లె పువ్వులు కోయుదమా మహాలక్ష్మి మెడలో వేయుదమా. పువ్వులు పువ్వులు కోయుదమా లలితమ్మ మెడలో వేయుదమా. గన్నేరు పువ్వులు కోయుదమా మన గౌరీ మెడలో వేయుదమా. గన్నేరు పువ్వులు కోయుదమా మన గౌరీ మెడలో వేయుదమా. పువ్వులు పువ్వులు కోయుదమా లలితమ్మ మెడలో వేయుదమా. పువ్వులు పువ్వులు కోయుదమా లలితమ్మ మెడలో వేయుదమా. మందార పువ్వులు కోయుదమా మన వాసవి మెడలో వేయుదమా. మందార పువ్వులు కోయుదమా మన వాసవి మెడలో వేయుదమా. పువ్వులు పువ్వులు కోయుదమా లలితమ్మ మెడలో వేయుదమా. పువ్వులు పువ్వులు కోయుదమా లలితమ్మ మెడలో వేయుదమా. సంపెంగ పువ్వులు కోయుదమా సరస్వతి మెడలో వేయుదమా. సంపెంగ పువ్వులు కోయుదమా సరస్వతి మెడలో వేయుదమా. పువ్వులు పువ్వులు కోయుదమా లలితమ్మ మెడలో వేయుదమా. పువ్వులు పువ్వులు కోయుదమా లలితమ్మ మెడలో వేయుదమా. చామంతి పువ్వులు కోయుదమా మన శ్రీ చక్రాలకు వేయుదమా. చామంతి పువ్వులు కోయుదమా శ్రీ చక్రాలకు వేయుదమా. పువ్వులు పువ్వులు కోయుదమా లలితమ్మ మెడలో వేయుదమా. పువ్వులు పువ్వులు కోయుదమా లలితమ్మ మెడలో వేయుదమా. పువ్వులు పువ్వులు కోయుదమా లలితమ్మ మెడలో వేయుదమా.